ఎస్టియు రాష్ట్ర సంఘ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ కౌన్సిల్ సమావేశాలకు కడప జిల్లా పరిషత్ సమావేశ భవనం ముస్తాబైంది. సర్వాంగ సుందరంగా ఎర్ర ఎర్రని ఎస్టియు జెండాలతో ప్రాంగణాన్ని కడప జిల్లా శాఖ తీర్చిదిద్దింది. మా సమగ్ర శిక్షకు సంబంధించిన ఆర్ట్ మాస్టర్లు కొన్ని వేల మంది రాష్ట్రోపాధ్యాయ సంఘ కార్యకర్త మనోభావాల అనుగుణంగా ఉన్నటువంటి ఎంబ్లంను తీర్చిదిద్దారు. Excellent art. పదమూడవ తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశం, కార్యనిర్వాహక వర్గ సమావేశం నిర్వహించబడుతుంది. ఇది సమావేశ మందిరం. ఈ సమావేశ మందిరానికి ముగ్దిం మొహిద్దీన్ సమావేశ మందిరంగా నామకరణం చేశాము. ఈ ప్రాంగణానికి కామ్రేడ్ వీణా విజయరామరాజు సమావేశ ప్రాంగణంగా నిర్ణయించాము. దాదాపు మూడు వందల మంది సభ్యులు కూర్చోవచ్చు. రేపటి రోజున అడిషనల్ చైర్స్ ద్వారా దాదాపు ఏడు వందల మంది విద్యా సదస్సుకు హాజరవుతారు.
అందరికీ నమస్కారం. అందరికీ ఎస్టియు కుటుంబ సభ్యులకు, డియర్ కామ్రేడ్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా రాష్ట్రోపాధ్యాయ సంఘం మీకు స్వాగతం పలుకుతుంది. ఎస్టియు డెబ్బై తొమ్మిదవ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు డిసెంబర్ పదమూడు అంటే ఈనాడు, డిసెంబర్ పద్నాలుగు అంటే రేపు, ఈ రెండు రోజుల పాటు రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలతో పాటుగా అలాగే మహా ర్యాలీ, అలాగే విద్యా సదస్సు ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో. ఇందులో భాగంగా మొదటి రోజు కార్యవర్గం కార్యనిర్వాహక సమావేశం ఉంటుంది. పదమూడవ తారీఖున స్టేట్ డెలిగేట్స్ మరియు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో సమావేశాలు ఉంటాయి. డిసెంబర్ పద్నాలుగవ తారీఖున ఆదివారం నాడు దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది ఉపాధ్యాయులతో ఒక మహా ర్యాలీ కడప కలెక్టరేట్ వద్ద నుంచి సంధ్యా సర్కిల్ మీదుగా జెడ్పీ హాల్ వరకు ఒక మహా ర్యాలీ కొనసాగుతుంది. ఏదైతే రాష్ట్రోపాధ్యాయం యొక్క సంఘం యొక్క సత్తాను చాటే విధంగా ఈ ర్యాలీ ఉండబోతుంది. కళారూపాలతో, డీజేతో ఒక పెద్ద ర్యాలీ పండుగలాగా కడప నగరంలో నిర్వహించబోతున్నాం. తర్వాత విద్యా సదస్సు కడప జెడ్పీ హాల్లో ఇక్కడే దాదాపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పాఠశాల విద్య ఆర్జేడీ గారు, అలాగే కడప డిఈఓ శంషుద్దీన్ గారు, వీళ్ళందరూ కూడా ప్రధాన వక్తలుగా పాల్గొని ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారు. విద్యారంగం సంస్కరణల ప్రభావం అనే అంశం పైన విద్యా సదస్సు కొనసాగుతుంది. తదుపరి విద్యా సదస్సు అనంతరం కౌన్సిల్, స్టేట్ కౌన్సిల్ డెబ్బై తొమ్మిదవ కౌన్సిల్ జరుగుతుంది. తర్వాత నూతన కార్యవర్గ ఎంపిక కూడా జరుగుతుంది. కాబట్టి టోటల్ గా ఈ రాష్ట్రం నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇరవై ఐదు జిల్లాల నాయకత్వానికి మేము అన్ని వసతులు ఏర్పాట్లు ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ జై ఎస్టియు.
రాష్ట్రోపాధ్యాయ సంఘానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఆవిర్భవించిన ఈ సంఘానికి సంబంధించిన ఎంబ్లం ఇది, మన చిహ్నం ఇది. ఈ చిహ్నాన్ని ఇక్కడ చాలా అద్భుతంగా వేయించాలనే ఉద్దేశంతో రఘునాథ్ రెడ్డి గారు సమగ్ర శిక్షలో, అంటే మన పాఠశాల విద్యలో పనిచేసే సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఆర్ట్ మాస్టర్ల సహాయంతో దాదాపు నలుగురు ఆర్ట్ మాస్టర్ల సహాయం మైదుకూరు, కమలాపురం, ఎర్రగుంట్లకు సంబంధించిన ఆర్ట్ టీచర్లు నిన్న ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తీవ్రంగా కృషి చేసి వాళ్ళు ఈ సింబల్ను మన ద్వారా మనం చూపించిన సింబల్ యథావిధిగా చాలా ఆన్లైన్ లో ఉండేదానికంటే కూడా చాలా చూడ చక్కగా వీళ్ళు వేశారు, ఆర్ట్ వేశారు. ఆ ఉప్పు అలాగే సంబంధించిన రంగులు దీని సహాయంతో దీన్ని పూర్తి చేశారు. దాదాపు పన్నెండు గంటల పాటు శ్రమ పడ్డారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ యొక్క శ్రమ ఎంతో అందంగా ఇక్కడ కనిపిస్తా ఉంది. కాబట్టి ఎంతో మంది ఉపాధ్యాయుల మనోభావాలకు సంబంధించిన ఈ రాష్ట్రోపాధ్యాయ సంఘ చిహ్నాన్ని మీరందరూ ఇక్కడ చూడొచ్చు.
ఇటు తీసుకోండి ఫోటో, ఇటు కొడతా. పేరు ఉండేది వస్తుంది.